హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో మీ అందరికీ కొత్త రకం వంట అయితే పరిచయం చేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా షుగర్ పేషెంట్స్ అయినా ఎవరైనా తినొచ్చు, చాలా హెల్దీ. అలానే సన్నగా ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇది తింటే కొంచెం ఒళ్ళు అనేది వస్తుంది, చాలా చాలా హెల్దీ కూడా. ఈ రెసిపీ ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఇప్పుడైతే barley గింజలు అండి ఇవి. నేనైతే ఒక కప్పు 3/4 కప్ తీసుకున్నాను. barley గింజలు మనకి ఏ గ్రోసరీ షాప్లోనైనా దొరుకుతాయి. ఈ barley గింజల్ని మీకు ఎన్ని కావాలో అన్నీ తీసుకొని చాలా పిండి పిండిలాగా చాలా పొడిలాగా కనిపిస్తూ ఉంటుంది పైన, అదంతా కూడా 3-4 సార్లు కడిగేయండి. చాలా వైట్ వైట్గా వస్తుంది. అదంతా కూడా కడిగేసి చక్కగా ఇలాగా ఒక జల్లెడలో వేసేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. వాటర్ ఏమాత్రం లేకుండా ఇలాగా వాటర్ అంతా తీసేసి పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ barley గింజలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని వాటర్ తడి ఏదైతే ఉందో అదంతా పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆ వాటర్ తడంతా పోయిన తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా ఆ నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి కలర్ మారిపోతాయి, అవి ఇలా వైట్గా చక్కగా కనిపిస్తాయి. మంచిగా నెయ్యిలో ఫ్రై అయితే మనకి స్మెల్ కూడా తెలిసిపోతుంది. ఈ విధంగా నెయ్యిలో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని రవ్వ, మనకి గోధుమ రవ్వ ఉప్మా రవ్వ ఎలా ఉంటుంది ఆ విధంగా మనం దీన్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఒకసారి వేస్తే గ్రైండ్ అవ్వలేదంటే మళ్ళీ వేసుకోండి. మరీ పెద్ద పెద్ద పీసెస్ లాగా కాకుండా సేమ్ మనం ఉప్మా చేసుకునే గోధుమ రవ్వ ఎలా ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఆ రవ్వను పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వాటర్ వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోండి. ఒక కప్పు ఈ రవ్వకి 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ రవ్వను వేసుకొని చక్కగా మొత్తం ఉండలు కట్టకుండా కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత చూసారుగా అంతా ఉడికిపోయింది, ఆల్మోస్ట్ ఒక 10% ఉంది. ఇప్పుడు దీంట్లో పాలు వేస్తున్నాను నేను. పాలు కూడా చక్కగా ఇందులో కలిసిపోయేలాగా మనం కలుపుకోవాలి. అది ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా చక్కగా ఈ పాలు మరిగి ఆ రవ్వ కూడా మంచిగా ఉడికేలాగా మనం ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చక్కగా ఇలా ఉడికిన తర్వాత నేనైతే ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. ఇది అంత ఓవర్ షుగర్ ఉండదు, ఇది ఆర్గానిక్ బెల్లము, చాలా పాత బెల్లం కాబట్టి తీపి కూడా తక్కువే ఉంటుంది. అందుకే నేను ఒక కప్పు నిండా వేసాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే స్టవ్ ఆన్లోనే ఉంది, ఇది ఈ పాలని విరగ్గొట్టదనమాట ఈ బెల్లం. నార్మల్గా మనం తెల్ల బెల్లం ఇలా గడ్డ బెల్లం వాడితే విరిగిపోతుంది. సో మీరు దించేసిన తర్వాత వేసుకోండి, పాకం పట్టి దించేసిన తర్వాత కలుపుకోండి. సో ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత చక్కగా ఉడికించుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. అది కూడా ఆవు నెయ్యితో చేసుకుంటే సన్నగా ఉన్న పిల్లలకి ఒళ్ళు వస్తుంది, చాలా పుష్టిగా చాలా బలంగా తయారవుతారు.